హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ అలాగే pm kisaan 21వ విడతకి సంబంధించి ఈ దీపావళి కానుకగా విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీన విడుదల చేస్తారు, ఏ పత్రాలు అవసరం, ఎంతెంత అకౌంట్లో జమ అవుతాయి, అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి అలాగే ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళి కానుకగా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయబోతుంది. క్యాబినెట్ మీటింగ్లో ప్రతి పథకం, కాలేజీలు, రోడ్లు ఖర్చు చేయాల్సిన నిధులు ఇవన్నీ మంత్రుల ఆమోదం కోసం చర్చిస్తారు. ఇటీవలే ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో అనే పథకం ప్రారంభించినట్టే ఈ దీపావళికి pm kisaan నిధులు విడుదల అవుతున్న రోజునే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేస్తామని ప్రకటించింది. అంటే pm kisaan దీపావళి కానుకగా 60 తేదీ వచ్చే లోపు అయినా లేదా అదే తేదీన అయినా లేదా దీపావళి తర్వాత అయినా కూడా విడుదల చేసే అవకాశం ఉందని చెప్పి సమాచారాలు అయితే వస్తున్నాయండి. కాబట్టి అదే రోజున అన్నదాత సుఖీభవ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. pm kisaan ద్వారా రైతులకు 2000 రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం నుండి మనకు 4000 లేదా 5000 రూపాయలు అయితే వస్తాయి. మొత్తం ఏడాదికి 20,000 రూపాయలలో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు ఇస్తుంది, రాష్ట్రం 14,000 రూపాయలు ఇస్తుంది. ఇవి మూడు విడతలుగా వస్తాయి. మొదట 5,000 రూపాయలు, తరువాత వచ్చేసి రెండో విడత కింద మనకు 5,000 రూపాయలు, చివరిగా మూడో విడత కింద 4,000 రూపాయలుగా పంపిణీ అవుతాయి. సో ఇక ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పథకం కోసం ఈకేవైసీ తప్పనిసరి. చాలామంది ఇప్పటికే చేయలేదన్నమాట. ఈకేవైసీ చేయకపోతే డబ్బులు రావు. మీరు మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ వద్దకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలి. ఆధార్ కార్డులో మీ పేరుతో పొలం నమోదయ్యి ఉండాలి. అలాగే ఆధార్ ఆధారంగా ప్రభుత్వం మీ భూమి వివరాలు, లొకేషన్ అన్నీ సులభంగా చెక్ చేయగలదు. అందుకే ఆధార్ లింక్ తప్పనిసరి. మీ Aadhaar, bank account, mobile number ఇవన్నీ కూడా లింక్ అయి ఉండాలి. ముఖ్యంగా ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ద్వారా మాత్రమే డబ్బులు వస్తాయి.
సో మీ రేషన్ కార్డు ఎక్కువగా బిలో పోవర్టీలో ఉన్న కుటుంబాలకే వస్తుంది. కాబట్టి వీటన్నింటికి చెక్ చేసుకొని ఈకేవైసీ కంప్లీట్ చేయించుకోండి. అర్హతలు అన్నీ ఉంటే ఈ దీపావళికి మీ ఖాతాల్లో డబ్బులు పడే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.